ఏమ్మా కోడలు లేదా ఇంట్లో?
ఇంట్లో ఏడుందమ్మా, ఇంట్లో లేదు, ఏం లేదు, కాపురానికి వస్తలేదు కదా.
మరి మీరు మాట్లాడిండ్రా? ఎప్పుడన్నా ఫోను చేసిండ్రా?
ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయదు.
చేసిర్రా మీరు?
ఇంటికెళ్ళి చేసిన, ఫస్ట్ స్టార్టింగ్లో ఫోన్ చేసిన, లిఫ్ట్ చేయలే.
చేసి ఆ! ఆ!
ఇంటికి వెళ్ళి అడిగితే కూడా నేను రాను, నేను చెయ్య, కాపురానికి రాను, నేను బయట ఉంటేనే చేస్తా.
ఆ! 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 మీకెంతమంది ఆడపిల్లలు?
నాకు ఇద్దరు బిడ్డలు.
వీళ్ళేనా?
ఆ, ఇగో పెద్ద ఆమె డాక్టర్, డెంటల్ డాక్టరు.
వాళ్ళు వాళ్ళు ఆ!
చిన్న ఆమె కెనడాలో ఉంటుంది, సివిల్ ఇంజనీర్.
ఆ! అబ్బాయి అంత ఎంత మంచిగున్నారు ఉన్నతమైన ఫ్యామిలీలాగా. మరి ఆమె వాళ్ళ అత్తమామలతో మంచిగుంటారా?
ఏ? ఎంత మంచి, ఇగో నా పెద్ద బిడ్డ డాక్టర్ అయినా కూడా గాంధీకి పోస్టింగ్ గాంధీలో పడ్డది.
హ్మ్. హ్మ్.
గాంధీకి వెళ్తుంది. వాళ్ళ అత్త మాకు పొద్దున్న టిఫిన్లు చేసి పెట్టి వచ్చి ఉన్నారు ఈడనే, వాళ్ళు హన్మకొండలు ఉంటారు.
హ్మ్.
మొన్న వచ్చిర్రు, 4, 3 రోజులు 4 రోజులు అయ్యి.
హ్మ్.
మంచిగా వాళ్ళ అత్త మామతో ఫ్రెండ్లీగా ఉంటుంది.
హ్మ్.
హాస్పిటల్ క్లినిక్కి వెళ్తుంది, మళ్ళీ కన్సల్టెన్సీలోకి వస్తే అక్కడికి ఉప్పల్కి వస్తుంది, నాగోల్కి వెళ్తుంది, మళ్ళీ అప్స్ కూడా వెళ్తుంది.
హ్మ్.
వాళ్ళ అత్త మామకు వండి పెడుతుంది.
హ్మ్.
ఇంట్లో పని మనిషి కూడా లేదు, అన్ని పనులు మళ్ళీ వాళ్ళే చూసుకుంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ మామతో అత్తతో ఎంత బాగుంటుంది.
హ్మ్.
పొద్దున 8 గంటల వరకు వాళ్ళ అత్తమామకి వాళ్ళ హస్బెండ్కి బాక్స్ కట్టింది.
హ్మ్.
ఆయన జాబ్కి వెళ్తుంటే పులిహోర చేసి వాళ్ళ అత్తమామకి చేసి పెట్టింది.
హ్మ్.
ఆమె తిన్నది. గాంధీకి వెళ్ళింది 8, 8:30 వరకే మళ్ళా.
హ్మ్. ఆ!
ఆ,
మళ్ళీ రాత్రికొస్తది ఇంటికి.
మళ్ళీ మధ్యాహ్నం వస్తుంది.
ఆ!
మధ్యాహ్నం 3ంటికి 2ంటికి వస్తుంది.
ఆ!
వచ్చి మళ్ళీ వంట చేసి, మళ్ళీ ఇప్పుడు ఉప్పల్ల అప్సూడల కేసులు ఉంటే క్లినిక్లలో కేసులు ఉంటే అక్కడికి వచ్చి అక్కడ చేసుకొని వెళ్తుంది మళ్ళీ
ఆ! ఆ!
క్లినిక్లో.
అంతా అక్కడ నీ కూతురేమో అంత కష్టపడుతుంది. నీ కోడలు ఎందుకలా లేదు?
కష్టం కాదు అది, అట్లా మంచితనంగా అట్లా ఉంటుంది అత్తమామలతోని అట్లా అట్లా కాపురం చేసుకుంటుంది మంచిగా.
పేరు తెచ్చుకుంటుంది. పేరు తెస్తుంది.
పేరు మరి ఆడవాళ్ళు అన్నప్పుడు గట్లనే కదమ్మా ఉండాలి, అట్లనే కదా చేసుకోవాలి.
పేరు తేవాలే.
పేరు తేవాలి. వారం రోజులు ఇంట్లో లేదు నన్ను మాత్రం ఓ మాటలు పెడుతుంది.
మీ ఇంటికి ఎన్ని సార్లొచ్చింది ఇప్పుడు మీ కూతురు పెళ్ళైనప్పటి నుంచి?
మా కూతురు పెళ్ళి నుంచి ఎప్పుడెప్పుడో ఒకసారి ఇట్లా వచ్చి ఇట్లా పోతారు, ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోతారు అంతే.
హ్మ్. 10 నిమిషాలు.
ఒక అర్ధ గంట ఉంటారు అంతే.
అంతే. ఆ! ఇక్కడుంటానేమనదు. హ్మ్.
ఉంటానేమో ఇద్దరు వస్తారు, ఇద్దరు వెళ్తారు.
హ్మ్. ఆ!
ఉమ్.
అండర్‌స్టాండింగ్. అదే ఈనాటి అమ్మాయిలు ఎందుకిలా చేస్తున్నారు? అంటే
కానీ నా పిల్లలు అంత చదువుకొని అంత చేసుకుంటా కూడా నా పిల్లలు అంత మంచి అత్తమామని చూసుకుంటున్నారు, మంచిగా భర్తకి బాక్సులు కడుతున్నారు, టైంకి అన్నీ చేసి పెడుతున్నారు, వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
నా బిడ్డ పోయి ఆఫీస్లో కూర్చొని చేసేది కాదు ఇంకా.
హ్మ్.
ఈ హాస్పిటల్కి వెళ్ళాలి, మళ్ళీ ఆమె కాలేజీకి వెళ్ళి అక్కడ కేసులు చూసుకోవాలి.
హ్మ్. ఆ! ఏమంటదంటే మీ కోడలు, ఆళ్ళ మొగుళ్ళు అట్లా నా మొగుడులాగా తిట్టాడు గదా! గలీజ్ మాటలు తిడతాడు నా భర్త.
మంచిగా ఉంటే ఎందుకు తిడతారమ్మా? మంచిగా ఉంటే తిడతారు. నువ్వు మంచిగా లేవు కదా ఆడ వచ్చే ఫస్ట్ నైట్ ఉన్నది తెల్లారే వెళ్ళిపోతుంది, కాపురానికే రాకపోతుంది.
ఏదో ఒకటి. హ్మ్. అది. ఇక్కడ నీ కూతురు అట్లే చేసిందా?
తిట్టాడా మొగుడు మరి? తిడతాడా మొగుడు?
నీ కూతురు అట్లే చేసిందా?
అట్లనా?
ఆ!
పంపించిన అంటే హన్మకొండకు పంపించినాక వారం రోజులకు వచ్చారు.
ఆ!
వచ్చి ఇక్కడ ఇట్లుండి మళ్ళీ ఆడ పోయి ఇల్లు చూసుకొని అక్కడనే ఉన్నారు.
ఆ! ఇంతవరకు రాలే.
ఈడికి వచ్చి మమ్మల్ని కలిసి
ఇంతవరకు రాలే.
వచ్చిర్రు, వచ్చి ఇట్లా వెళ్తారు, ఎప్పుడన్నా ఒకసారి వచ్చి వెళ్తారు అంతే.
ఆ! చూడు.
వాళ్ళ పని వాళ్ళే చూసుకుంటారు.
అదే మరి అందరితో బ్యాలెన్స్ చేయాలి.
మంచి కాపురం చేస్తుంది, అత్తమామని చూసుకుంటుంది, భర్తను చూసుకుంటుంది.
ఏదైనా గాని అన్నీ బ్యాలెన్స్ చేయాలి.
బ్యాలెన్స్ చేయాలి అన్నీ. అటు అటు వీళ్ళను రిలేషన్ బ్యాలెన్స్ చేయాలి.
అన్నీ చూసుకుంటారు.
అటు భర్తను బ్యాలెన్స్ చేయాలి.
తిడతాడు అంటే నువ్వు కాపురం చేయకపోతే మొగోడు తిట్టాడా మరి?
ఇంట్లో ఉండకుండా అటు పోతుంటే ఊకే బావ, అక్క.
చెప్ప పెట్టకుండా బర్త్డేలో పోతావు నెల రోజులకే, బాగా బరాబర్ పోతా అంటావు, గట్లా అంటారా? కలిసి వెళ్ళాలి, ఇద్దరు మాట్లాడుకోవాలి. వద్దంటే
వాళ్ళు కూడా ఈయనకు చెప్పాలి, ఆమెకు కాదు కదా!
ఈయనకు చెప్పాలి, ఈయనకు చెప్పలే, ఆమెకు చెప్పిండు, మరి నాకు చెప్పలేదు కదా, చెప్తే ఇద్దరం వెళ్తుండని అంటే
హ్మ్. చెప్పి సాయి తీసుకొని రా నీ భార్యనంటే ఆయనకు కూడా మంచిగా అనిపిస్తది.
మంచిగా అనిపిస్తుంది.
ఆ!
అట్లా అంటే నువ్వు అట్లా కొట్లాడి వెళ్ళు. నువ్వు వద్దని నీకు చెప్పి వద్దన్నప్పుడు నువ్వు వద్దంటే ఎట్లా? మా అమ్మ ఫోన్ చేస్తుంది, మా అమ్మ రమ్మంటుందని ఆటో మాట్లాడుకుని పోతే ఒక్కటే ఫోన్లో మా రోజు.
వాళ్ళైనా అట్లా చేయడం తప్పు కాదా? భార్య భార్య బిడ్డను బిడ్డ యొక్క కాపురాన్ని డిస్టర్బ్ చేసింది వాళ్ళే.
వింటానే ఉన్నా నేను ఫోన్లు.
ఇంట్లో వాళ్ళే కదా డిస్టర్బ్ చేసి ఆ పిల్లని ఇంట్లో పెట్టుకుని.
ఇగో వద్దన్నాడు, మా అమ్మ ఫోన్ చేస్తుంది, మా అమ్మ వాళ్ళు వెళ్తురు రమ్మంటుంది రమ్మంటుంది.
ఇప్పుడు నీ బిడ్డ ఖర్చులు నీకిస్తదా? వాళ్ళ అత్తగారికిస్తదా?
పెళ్ళి అయినాక ఈ వారం రోజులు ఉంది, మేము కెనడాలో ఉంటుంది, ఆయన వెళ్ళిపోయాడు పెళ్ళి కాగానే మా అల్లుడు వెళ్ళిపోయినాక ఒక నెల రోజులు ఉంది ఈడ.
ఆ! ఆ! ఆ!
ఉంటే మా అల్లుడు ఏం చెప్పాడు తెలుసా, మా మోక్ష శాలరీ 5,000 ఇస్తుంది ఈ నెల అని చెప్పి వెళ్ళిండు.
ఆ! హ్మ్. హ్మ్. ఎందుకు?
పెళ్ళి అయిపోయింది కదా ఇంకా మీకు ఇయ్యదు అన్నట్టుగా.
ఆ! ఆ! ఆ!
ఇయ్యలే, ఒక్క రూపాయి ఇయ్యలే మాకు బిడ్డ మళ్ళీ మాకు.
మరి ఈమెందుకట్లా అక్కడ మొత్తం?
అసలు ఆమె ఏం చేస్తుందో కూడా మాకు చూపించాలి అసలు, చెప్పను కూడా చెప్పలే.
సరే ఏమన్నా చేసుకోనని మీరు వదిలినా గూడా వాళ్ళ ఇంట్లోళ్ళు అటు సైడే, వాళ్ళ ఇంట్లోళ్ళే మెయిన్ నిప్పులు పోసింది కాపురంల.
వదిలేసినాం మేము, అట్లా కూడా వదిలేసినాం. జీతం గురించి కూడా మేము అడగలేదు అసలు.
ఇప్పుడు ఆ జీతం గూడా వాళ్ళ ఇంటికి ఇచ్చుకొని ఏమన్నా ఇచ్చుకొని గానీ మొగునితో మంచిగుండాలి గదా!
ఇచ్చుకొని మేము అడగ కూడా అడగలేదు. భర్తతో మంచిగా ఉండి ఉంటే అయిపోతుందిగా.
అసలు ఇంత పెద్ద ఇల్లు మంచిగానే మెయింటైన్ చేసుకోవచ్చు. ఏమైనా అత్త మంచిది కాదంటుందిగా?
ఫస్ట్ నైట్ ఉండి తెల్లారి వెళ్ళిపోయి 20 రోజులు సతాయించింది.
మీ మీ పే మీ పేరే బదనాం చేసిందామె. మా అత్త కండ్లలో పెట్టుకుంటుంది నన్ను, మా ఇంటోళ్ళతో కలవనీయదు.
ఆమె మెయిన్ ఏంటంటే భర్త వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళు చెప్పినట్టు విని వాళ్ళ దగ్గర ఉండాలంట.
హ్మ్.
అట్లా అని నాకు ఒక్కడే కొడుకు, మరి నా బిడ్డలు పెళ్ళిళ్ళై వాళ్ళ ఇంటికాడ మంచి అత్తమామలు చూసుకుంటారు, అన్ని చూసుకుని కాపురాలు చేసుకుంటారు.
హ్మ్.
నా కొడుకునే ఉన్న అట్లా బయటికి పంపిస్తాను నేను.
అవును. ఇంట్లో ఉండాలంటారు. మీరు పొయ్యిరా అంటారు గానీ ఉండండి అంటారు.
ఉన్న ఒక కొడుకు నా పిల్లలు ఉన్నట్టు నా కొడుకు కోడలు ఉండాలని లేదా?
పక్కనే కదా ఇల్లు గూడా ఇక్కడే కదా! కాదు, ఇల్లు ఇక్కడే కదా మా అత్తగారిల్లు, తల్లిగారిల్లు.
ఇక్కడే కాబట్టి తెల్లారే వెళ్ళిపోయింది.
ఆ! వాకింగ్ పోయి రావచ్చు సాయంత్రం ఏముంది? 10 నిమిషాలు పోయి రావచ్చు.
వద్దన్న అట్లా అట్లా కాదు, 20 రోజులు అయింది ఫస్ట్ నైట్ ఒక్క రోజు ఉండి తెల్లారే.
పోనీ గీడనేనా ఇల్లు, ఇటు పోవచ్చు అటు రావచ్చు.
ఇంటి చుట్టూ తిరిగి తిరిగి తోలుకొచ్చుకున్నాడు. ఏమనంటే మెసేజ్లు చూపిస్తాడు, తిడుతుండు తిడుతున్నాడు, మెసేజ్లు పెడతాడు.
ఈడ నుంచి వాకింగ్ పోయి చూసి రావచ్చు కదమ్మా మంచిగా.
కాపురం కాకుండా మొగోడు తిట్టాడా? పెళ్ళైన కొత్తల్లో అట్లా వెళ్ళిపోయాడు ఉంటే
మరి ఎట్లా పాప ఎట్లా పుట్టింది అంత కొట్లాడుకుంటే?
ఇక అట్లా తిరిగి తిరిగి 20 రోజులు తోలుకొచ్చుకుని వారం రోజులు ఉన్నది. ఇంకా అప్పుడే మళ్ళీ కన్ఫామ్ అని చెప్పింది అన్నారు. ఇక అది ఎంతవరకు నిజమో తెలియదు.
మరి నా పాప కాదది ఇది అని అన్నాడు. అందుకే నాకు మనసు బాధ అనిపించింది అన్నా.
పాప కాదు అన్నాడు, ఇప్పుడు అంత బాధపడుతుందా పాపను చూస్తానే?
హ్మ్. పాపను చూస్తాను చాలా బాధపడుతుండా?
చాలా అంటే చాలా బాధపడుతుండు అసలు, సరే తింటలేడు, ఒక్కొక్కసారి కళ్ళలో నీళ్ళు తెచ్చుకుంటుండు నా పాపను చూడాలనిపిస్తుందని.
హ్మ్. హ్మ్. మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారంటే మరి ఇక నా కొడుకు ఎట్లా అంటే అట్లనే.
హ్మ్.
నా కొడుకు ఇప్పుడు నా భార్య కావాలి, పిల్ల కావాలని ఇన్ని రోజులు అనుకున్నాడు.
హ్మ్.
భార్య అంత షరతు చేస్తుంది కాబట్టి నా బిడ్డనైనా చూపించమని బాధపడుతుండు.
హ్మ్.
అది చేసేటట్టు కనిపిస్తలేదు, ఎందుకు ఇట్లా చేస్తుందో తెలుస్తలేదు, కాపురానికి వస్తట్లేదు, నా బిడ్డనైనా చూపించమని అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
మరి
అంటుండా? హ్మ్. సరే.
బిడ్డను చూపించాలి, పాపను చూపించే రైట్స్ కావాలి.
పాపని చూపించే రైట్స్ ఇయ్యమంటారు మీరు.
నా కొడుకు చాలా బాధపడుతుండు.
హ్మ్. చాలా అన్నం తింటలేడా?
ఆమె సంవత్సరంన్నర అవుతుంది ఇప్పుడు పెళ్ళి ఎక్కువనే అయింది.
అన్నం తింటలేడా?
కాపురానికి రాకపోయినా కూడా అంత బాధపడలేదు. ఇప్పుడు పాపను చూపిస్తలేరని బాధ ఎక్కువ పడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
అసలు టైంకు తింటలేడు.
హ్మ్.
అప్పటికిప్పటికి మనిషిని చూడండి మీరు ఎట్లయినా నా కొడుకుని.
అవును.
అప్పటికిప్పటికి నా కొడుకు అప్పుడు ఎట్లున్నాడు, ఇప్పుడు ఎట్లా అయిండు.
హ్మ్.
రాత్రి అంతా సరిగ్గా నిద్రపోతలేడు, టైంకు అన్నం తింటలేడు, చాలా బాధపడుతుండు.
హ్మ్.
ఏందైనా అట్లా అంటే నా పాపను చూడాలనిపిస్తుందని కళ్ళలో నీళ్ళు తెచ్చుకుంటుండు.
ఎంత మంచి ఇల్లు, ఇంత వ్యవస్థ, ఇదంతా కుక్కలు ఇంట్లో, అక్కడ మంచి ఆవులు, మంచి 3 రూమ్‌లు, పెద్ద ఇల్లు. ఇదంతా పెట్టుకొని ఎక్కడో పోయి కిరాయికి ఉండాల్సిన అవసరం ఏంది ఆమెకి? ఆ! అక్కడ పోయి కిరాయికి ఉంటా, అలాగుంటే వస్తానంటుంది.
ఇంకోటి తెలుసా, మా పెద్ద బిడ్డ డాక్టర్ కదా, వాళ్ళ అన్నకొండ ఉంటారు వాళ్ళ అత్తమామ.
హ్మ్.
వాళ్ళ డాడీకి హెల్త్ బాగలేకున్నా, వాళ్ళ అమ్మకు హెల్త్ బాగలేకపోయినా కూడా నా బిడ్డను ఒక్కదాన్ని ఈడ దించి కూడా పోడు, మా ఇంటికాడ ఉంచాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆడనే ఉంటుంది ఆమె, ఆడనే ఉంచి కూడా వాళ్ళ అమ్మ నాన్న దగ్గర పోయి వస్తాడు ఆయన. కానీ ఆమె మా ఇంటికి మా ఇంటికాడ కూడా దిగబెట్టి పోడా ఉండదు ఆమె ఈడ కూడా.
హ్మ్.
ఎందుకంటే మా ఇంటికాడ నేనే ఉంటా అంటది.
మీరే కాదు, నేను నిన్న ఒకరిని చూసిన, ఆయన దాదాపు 55 సంవత్సరాలు, భార్యను తీసుకొని, వాళ్ళ అమ్మని తీసుకొని, అంటే భార్యాభర్తలు ఇద్దరు, అత్త మామల్ని మామ చనిపోయిండట, అత్తను తీసుకొని కార్లో తిరుగుతుంది ఆమె.
మరి
అన్నిటికీ ఏమో ఒక్కదాన్ని వదిలిపెడితే ఏమవుతుంది? ఎప్పుడైనా సీనియర్ సిటిజన్స్ని, అత్తమామల్ని, ఇంకా మనకు పెళ్ళి అయిపోయిందంటే అత్తమామలే మనకు కదా.
మా అల్లుడు డ్యూటీకి పోయినా కూడా వాళ్ళ అత్తమామ వస్తే నా బిడ్డ తీసుకుపోయింది బయట షాపింగ్కి దానికి దీనికి వెళ్తామంటే వాళ్ళ వెంబడి
అన్నీ మనకు మీరే, అంటే మీరే సర్వస్వం. ఆ అమ్మ కూడా ఉండాలి, ఉండొద్దు. గత్యంతరం లేని పరిస్థితి మన ఇంట్లో తెచ్చి పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఆమెకి ఎవ్వరు దిక్కులేరంటే మన ఇంట్లో పెట్టుకోవచ్చు.
చూస్తా నా కొడుకు పెళ్ళి ముందు అన్నాడు కూడా, మగపిల్లలు లేరు మమ్మీ చూడాలి ఆమెను కూడా అని కూడా అన్నాడు.
ఆ! చూడు, అటు పోండి ఇటు రండ్రి.
అట్లా కూడా అన్నాడు.
అటు అక్కడ చూసుకో, ఇక్కడే కదా ఇల్లు.
వాళ్ళకి అట్లా కాదంట, నా కొడుకు మమ్మల్ని విడిచిపెట్టి పోయి వాళ్ళు చెప్పినట్టు వాళ్ళ దగ్గర ఉండాలంట, అట్లయితే కాపురం చేస్తుందంట.
ఇల్లు ఇక్కడే కదా! ఆ! ఆ! అట్లుండొద్దని చెప్పండి. నేను ఆయన సెపరేట్ ఉంటాము తార్నాకలో.
వాళ్ళ అమ్మ నాయన వచ్చి ఆడనే ఉంటారు, మేము రావద్దు, మేము వద్దంటే నా ఒక్క కొడుకు నేను విడిచిపెట్టి మేము ఈడ బిక్కు బిక్కుమని ఉండాలి, మీ నా కొడుకేమో మీ దాంట్లో ఉండాలనా, మేము ఎట్లుంటాం ఇద్దరము ఈ చేతగాని టైంలో?
హ్మ్.
నాకు అసలు చేయని కూడా అయితలేదు ఇప్పుడు ఈ మధ్య.
హ్మ్.
ఇంత పెద్ద ఇల్లు, ఈ ఇల్లు ఊడ్చుడు, తుడుచుడు, కడుగుడు, టైంకి వండి పెట్టుడు.
ఓ పని మనిషిని పెట్టుకొని చూసుకోమను ఆమెనే. ఆమెకి అప్పచెప్పేయి అంతా.
అందుకే కదా వచ్చి నీ ఇల్లు నువ్వు చేసుకో అంటున్నాము. ఎన్ని రోజులు ఉంటామమ్మ మా అంటే మేము చెప్పు, నిన్ను ఎందుకు ఏమంటాము?
హ్మ్. హ్మ్. ఆ! ఎన్ని రోజులున్నా ఉండాలి గదా! ఆరోగ్యంగా ఉండాలని అనుకోవాలి. కోడలెప్పుడు నా అత్త మామ నాతోటి ఉండాలి చచ్చేదాకా అనాలి.
మాట చెప్తున్నా, నా ఒక్క కొడుకు మంచిగా ఉండొద్దని నుండి నిన్ను బాధ పెడతామా మేము? మీరు మంచిగా ఉండాలనే కదా నేను అనుకుంటా.
అదే గదా! అవును.
కోడలు కొడుకు మంచిగా ఉండాలి, నా ఇంట్లో తిరగాలి అని నాకు.
సాయి కిరణ్, శ్రీరామ్ సాయి కిరణ్ వాళ్ళ మదరు సీనియర్ సిటిజను, చాలా బాధపడుతుంది. ఈ మధ్య అమ్మాయిలు ఎట్లా అయిపోయినారంటే అత్త మామల్ని వదిలేసేసి రా, నాతోటి అలాగా కాపురం పెట్టు, నాకు మా అమ్మోళ్ళొద్దు, నీకు మీ అమ్మోళ్ళు వద్దండి. అదేం లెక్క? నీకు మీ అమ్మోళ్ళు వద్దకపోయినా నీకు అత్త మామ కావాలి అనాలి. అది కోర్టులు కూడా సంజాయించాలి కదా. ఏమంటారు మీరు?
నా అత్తమామ అమ్మ నాన్న కూడా చూసుకోవాలి, మేము వద్దంటలేము. అందరికీ ఎవరైనా పిల్లల మీద తల్లికి, తల్లుల మీద పిల్లలకు ఉంటుంది. కానీ మంచితనంగా కాపురాలు చేసుకోవాలి, అందరు కలిసి ఉండాలి, అందరు మంచిగా ఉండాలి.
కానీ మీ వంశమే కదా మోయాల్సింది, మీ వంశమే. కానీ నాది నాది అనే ఫీలింగ్ వస్తుంది కదా అక్కడ. నాది నాది అనుకోవడం వల్ల అందరు విడిపోతారు.
నాది నేనే సంపాదిస్తున్నా, నేనే డ్యూటీ చేస్తున్నా, అందరు కలిసి వస్తారు.
మనము అని అంటే అందరు కలిసి ఉంటారు. నేను నేను నా అమ్మ అని అనుకుంటే నేను నేను అన్న అహంకారంతో అందరిని కోల్పోతారు.
నేను ఆమె అదొక్కటే నా నేను కాక డ్యూటీ చేస్తున్నా, బతకలేనా?
మా అత్త, మా మామ, మా అమ్మ, మా నాన్న, మా పిల్లలు అని అనుకున్న వాళ్ళకి అందరు ఉంటారు.
అట్లా అంటది.
మా చెల్లెలు కూడా ఇటు అత్త మామ వాళ్ళు వస్తారు, ఇటు వీళ్ళు వస్తారు. సరే అమ్మా,
కానీ చాలా బాధ పెడుతుందమ్మ మమ్మల్ని అయితే.
పాపను చూపించే రైట్స్ అడుగుతారా మీరు ఇప్పుడు?
మాటలంతా మాటలు అంటున్నారు.
పాపను చూపించమని అడుగుతారు.
పాపనైతే చూపియాలి, నా కొడుకు చాలా బాధపడుతున్నాడు.
మీ రక్తం. ఓకే.
పాప నా పాప నాకు కావాలి, చూపియాలి, నా పాప నాకు చూపియాలి, నా కాపురం ఎట్లాగో చేయదు, నాకు విడాకులు కావాలి, నా పాప నాకు చూపియాలి అంటుడు.
మీ రక్తం కాబట్టి.
ఎందుకంటే నేను అడిగి చాలా వందల ఫోన్లు చేసిండంట పాపను.
మీరు కూడా మీరు కూడా కోరుకుంటుర్రా పాపను చూపించాలని?
నాకు కూడా చూడాలని ఉండదా? మా వంశం అన్నప్పుడు నాకు చూడాలని ఉండదా?
అవును.
నా కోడలు కొడుకు పిల్లలు ఇంట్లో తిరగాలని నాకు ఎంత, నా పిల్లలు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, నా కొడుకు పెళ్ళి అయింది, పిల్లలు వాళ్ళ ఇంటికి పోయినప్పుడు నా కోడలు నా మన్మరాలు మన్మలు ఇంట్లో తిరగాలని నాకు ఉండదా అమ్మ?
అవును. మన ఎత్తుకోవాలని ఉంటుంది మనం.
ఒక్కొక్క రాత్రి మేలుకొస్తే తెల్లారి రోజు నిద్ర పడతలేదు, ఏంది ఇది నా పరిస్థితి? నా కోడలు పిల్లలు ఇంట్లో ఉంటే నా కొడుకు నా సంతోషంగా ఉంటాడు కదా, నాకు మంచిగా ఉంటుంది కదా.
బెడ్రూమ్ కూడా సపరేటే ఉంది వాళ్ళకి.
అన్నీ సపరేటే ఉన్నాయి, దేనికి అదే ఉంది.
పైన కూడా ఉంది కదా.
పైన రూమ్ ఉంది సపరేట్ కావాలంటే, ఈ కింద 2 బెడ్రూమ్లు, ఇంత పెద్ద హాలు. నా పిల్లలు ఎప్పుడో
చూసారు కదా, ఇక మన పుండరీకాక్షుని కథ చూడండి, ఇక్కడ చూడండి. ఆడవాళ్ళు అప్పట్లో భర్తలు ఎంత బాధలు పెట్టినా భర్తను పట్టుకొని ఉంటే అది నీ క్షేమం అని చెప్పి తల్లిదండ్రులు కూడా నేర్పించేవాళ్ళు. ఇప్పుడు తల్లిదండ్రులు భార్యాభర్తలను వదిలిపిచ్చేస్తున్నారు. అంటే బిడ్డను కనుక్కొని ఆ బిడ్డ అల్లుడు రావద్దని కోరుకునే తల్లిదండ్రులు మంచివాళ్ళు కాదు. వాళ్ళ ఫోటోలు ఉన్నాయమ్మా?
వాళ్ళు ఏడలేవు ఇప్పుడు నా దగ్గర.
మెయిన్ వాళ్ళు ఇంట్లోనే అట్లా చేస్తున్నారేమో కలవకుండా.
ఇంట్లో వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క వాళ్ళ చెల్లె ఎక్కువ. ఈమెకు ఒక్కోసారి అవి వచ్చిన 10 రోజులు అతను మంచిగానే ఉంది ఇంట్లో ఉన్నది, కానీ వాళ్ళు నేర్పడం వల్ల ఇప్పుడు నేను మంచిదాన్ని కాదని ఇవన్నీ బదలాములు ఉట్టిగానే అవన్నీ బదులుకొని వాళ్ళ అమ్మనే వాళ్ళ అమ్మ వాళ్ళ అక్కల చెల్లెనే 10 రోజులు మంచిగానే ఉన్నాం ఇద్దరు, మంచిగానే మాట్లాడుకున్నాం, మంచిగానే ఉన్నాం. ఉన్న 10 రోజులు ఒకసారి
వాళ్ళు లేకపోతే మీతో మంచిగా ఉంటుంది.
ఇక ఫోన్లు మాట్లాడి కథం. ఆ రోజు కూడా అప్పుడు వచ్చినప్పుడు ఏదో వంత పుట్టినరోజు అంటే, ఓ మేము పని చేసుకో ఒక దగ్గర కూర్చొని నేను ఫోన్లే ఫోన్లు, వస్తున్నావా వస్తున్నావా వస్తున్నావా, ఆటో మాట్లాడుకుని పోదాం రా, వద్దంటుండు సాయి వద్దన్నాడు అంటే కూడా ఫోన్లు.
అత్తగారింటికి పోయిన బిడ్డను అట్లా డిస్టర్బ్ చేయొద్దా?
మంచిగానే ఉంది మళ్ళా.
అట్లా డిస్టర్బ్ చేస్తే డిస్టర్బ్ చేస్తున్నది సూట్ ఒకటి వేద్దాం. ఆ అమ్మాయి మంచిదే, మా ఇంట్లో ఉంటుంది, కానీ వాళ్ళు ఊరికే ఫోన్లు చేసి రమ్మని రమ్మని అంటారు, రమ్మని తీసుకెళ్ళిపోయి ఇట్లా నేర్పించారని వేద్దాం ఒక కేసు.
ఫోన్లు మాట్లాడుతుంది కథం, ఇక ఫోన్లు మాట్లాడినా ఏదో.
ఏమంటారు అట్లా ఊరికే వాళ్ళు డిస్టర్బ్ చేసి తీసుకుపోయారు నా కోడలిని?
ఇంక ఇప్పుడు అది వద్దులేండి, ఇక ఇప్పుడైతే విడాకులకి వేసినాం కదా, ఇక అవన్నీ ఎందుకు ఇప్పుడు విడాకులకు అనుకున్నాం కదా, అట్లాగా చేయనియరు వాళ్ళు, వాళ్ళు చేయనియరు అసలు కాపురం.
కాపురం చేయనియరు.
చేయనియరు, వాళ్ళ అమ్మ చేయనియది, వాళ్ళ అక్క వాళ్ళ చెల్లెలు చేయనియరు. ఎందుకంటే పెద్ద ఆమె కూడా ఏమైనా వచ్చి వీళ్ళ ఇంట్లోనే ఉంటుంది. ఆ అల్లుడు చెప్పినట్టు ఉంటాడు కాబట్టి ఆయన ఒక రూమ్ ఉంచుతారు పక్కకి, వీళ్ళు నలుగురు ఒక దగ్గర ఉంటారు.
అవునా?
చూసినాం కదా, ఎందుకంటే పెళ్లి ముందు వచ్చే పోయేటప్పుడు చూసినాం కదా, ఎప్పుడు పోయినా బిడ్డ ఈయన ఉంటుంది, నలుగురు ఒక ఇంట్లోనే ఉంటారు. ఇక తాగబోతే ఆయన అయితే తాగి ఎడవంతాడు, ఎప్పుడు సరిగ్గా కనబడడు, ఎప్పుడు ఇంట్లో ఉంటాడు.
మగవాళ్ళు?
ఇంకా అల్లుడు ఏడున్నాడు అంటే అగో వెనకనే కిరాయికి ఉంటారు, అన్న ఉండు ఆయన అని చెప్తారు. ఆ రూమ్లో ఉన్నాడు, వెనక కిరాయికి ఉంటారు, అన్న ఉండు అని చెప్తారు.
ఆయన రాడు.
రాడు ఆయన, ఎప్పుడు ఎప్పుడు కనబడలే.
ఓయమ్మ, చాలా కష్టమే.
ఇప్పుడు నా కొడుకుని కూడా మా అమ్మ నుంచి పోయి వాళ్ళు వాళ్ళు చెప్పినట్టుగా రూమ్ లో పడేసి వాళ్ళు నలుగురు ఒక దగ్గర ఉంటారు.
అట్లా ఎట్లా ఆయన బిజినెస్ చేసే పర్సన్, బిజినెస్ చేసుకుంటాడు ఆయన.
అట్లా ఉంచాలని అలాగే అంటుంది. అందుకనే కదా ఈ చిక్కంత వచ్చింది, అందుకే సంసారం చేస్తలేదు. మరి ఆయన వినేటట్లేడు, మాకు చెప్పు చేతులు ఉంటట్లేడు అని సంసారం చేస్తలేదు.
ఇండిపెండెంట్ ఆమెను కూడా ప్లాన్ చేసుకోమని అన్నాడు కదా.